హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Dubai Muchhatlu. ఇవాళ మనం ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్పబోతున్నాం. దుబాయ్ ఒకప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది, ఇంత ఫాస్ట్ ఎట్లా డెవలప్మెంట్ అయింది? ఎస్, యూఏఈ అనే కంట్రీలో దుబాయ్ ఒక చిన్న సిటీ మాత్రమే. పట్టు మనం గట్టిగా చూసుకుంటే హైదరాబాద్ అంతా ఉండే సిటీ ఇంత ఫాస్ట్ ఎట్లా డెవలప్ అయింది, ఇంత మందిని ఎట్లా ఆకర్షించుకుంటుంది, అందరు ఎందుకు దుబాయ్కే వస్తున్నారు అని అంటే ఫ్యాక్ట్స్ నేను చెప్తాను, దీన్ని అనుకునే అసలు కారణాలు చెప్తాను. ఆబ్వియస్లీ అందరికీ తెలిసింది ఆయిల్ వల్ల వచ్చిందని. ఎస్, 1966 నుంచి 1970 ఈ టైంలో ఆయిల్ ఉందని కనుక్కున్నారు. So they have become the biggest producers of oil. దాని తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఒక్క రోజులో వన్ నైట్ సెలబ్రిటీ అంటారు కదా, అట్లా ఒక్క రోజులో రిచ్ అయిపోయిన కంట్రీ ఇది, రిచ్ అయిపోయిన సిటీ ఇది దుబాయ్. సో అప్పటి నుండి వెనక్కి తిరిగి చూసుకోలేదు. సో జస్ట్ కేవలం ఆయిల్ వల్లనే ఇంత అట్రాక్షన్, ఇంత డెవలప్మెంట్ అయిందా అని అంటే ఎస్, ఆయిల్ వల్లనే అయింది. కాకపోతే మేజర్గా మనం ఆలోచించింది ఏంటంటే ఈ వచ్చిన ఆయిల్ వీళ్ళు ఎట్లా యూజ్ చేసుకున్నారు, దాని ద్వారా ఎట్లా రెవెన్యూ జనరేట్ చేసుకున్నారన్న చూసుకోవాలి. సో ఆయిల్ వల్ల మనకు రెవెన్యూ వచ్చింది కరెక్టే, కాకపోతే it just not generated wealth. దీంతో పాటు it also generated trading. వచ్చిన ఆయిల్ని కొన్ని కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేసారు, అట్లా రెవెన్యూ వచ్చింది. దాని ద్వారా కొన్ని కంట్రీస్కి ఆయిల్ సప్లై చేసి వాళ్ళ దగ్గర నుంచి ట్రేడింగ్ చేసుకున్నారు. ఏంటంటే మేము మీకు ఆయిల్ సప్లై చేస్తాము, తిరిగి మాకు ఇంకొకటి సప్లై చేయండి. ఎందుకంటే ఇక్కడ స్టార్టింగ్ స్టేజ్లో ఒక చిన్న కంట్రీ, చిన్న సిటీ కాబట్టి అంత రిసోర్సెస్ ఏం లేవు, మొత్తం ఎడారి ఉండే. సో మేము మీకు ఆయిల్ సప్లై చేస్తాం, మాకు ఇది ఇవ్వండి అని చెప్పి కొన్ని ఇంపోర్ట్ చేసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళకి ఇక్కడ కొన్ని రైస్ కానీ లేకపోతే ఇట్లాంటివి డైలీ వస్తువులు కానీ ఇక్కడ సరిపడా ఇక్కడ ఉండడానికి కొన్ని ప్రాపర్ రిసోర్సెస్ లేవు. సో అవి వాళ్ళకి ఆయిల్ సప్లై చేసి అట్లా తీసుకున్నారు, ట్రేడింగ్ ఒకటి జనరేట్ చేసుకున్నారు. ఇప్పుడు దుబాయ్ ఒకప్పుడు కొన్ని ఐటమ్స్ గురించి ఆయిల్ సప్లై చేసి ఇంపోర్ట్ చేసుకున్న దగ్గర నుండి ఇక్కడ నుండే ఎక్స్పోర్ట్ చేస్తారు రిసోర్సెస్. ఇప్పుడు చాలా వరకు రైస్ ఇక్కడ దొరకదంటారు, కానీ ఇప్పుడు they started manufacturing rice also. రైస్ని కూడా ఇక్కడ నుంచి కొన్ని కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. So they have generated trade through oil, ట్రేడ్ని కనుక్కున్నారు. దాని తర్వాత ఈ వచ్చిన ఇన్కమ్తోని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. కన్స్ట్రక్షన్ ఎట్లా అంటే నార్మల్గా చిన్న చిన్న బిల్డింగ్లు కాకుండా పెద్ద పెద్ద బిల్డింగ్లు. ఒకప్పుడు క్వీన్ వస్తుంది, ఇంగ్లాండ్ నుండి క్వీన్ వస్తుంది అంటే సపరేట్గా ఒక పెద్ద బిల్డింగే కట్టించేంత రెవెన్యూ జనరేట్ చేసుకున్నారు. సో అప్పటి నుండి వెనక్కి తిరిగి చూసుకోలేదు. And Burj Khalifa, Burj Al Arab, museum of the future ఇవన్నీ చిన్న మాటలు కాదు. బుర్జ్ ఖలీఫాకి ఒక్కదానికే $1.5 బిలియన్ ఖర్చు అయింది కట్టడానికి. అంతగానే ఎందుకు ఖర్చు పెట్టారు? బుర్జ్ అల్ అరబ్ బీచ్ మధ్యలో ఉంటుంది, అంటే కొంచెం వాటర్లో ఉంటుంది బీచ్ దగ్గర. చాలా లగ్జూరియస్ హోటల్. లోపలికి వెళ్తే కొన్ని కొన్ని రూమ్స్లో మొత్తం గోల్డ్ ఉంటుంది, అంత లగ్జూరియస్గా వాళ్ళు బిల్డ్ చేశారు. అండ్ మ్యూజియం ఆఫ్ the ఫ్యూచర్కి వచ్చేసి 500 మిలియన్ల దిరమ్స్ అయింది. సో చాలా రేర్ పీసెస్ అనమాట ఇవన్నీ, అంటే ఇట్లాంటి కన్స్ట్రక్షన్స్ ఎప్పుడు కాలేదు. సో ఎందుకు ఇంత చేసారంటే ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్స్ వల్ల చాలా అట్రాక్షన్ వచ్చింది, దీనివల్ల రియల్ ఎస్టేట్ డెవలప్ అయింది. ప్రతి చోట టవర్స్ బిల్డప్ చేశారు. ఈమార్ ప్రాపర్టీస్ అనేది గవర్నమెంట్ది. సో వీళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకుండా వీళ్ళది వీళ్ళే కట్టుకున్నారు. సో ఎక్కడ చూసినా ఈమార్ ప్రాపర్టీస్, ఈమార్ ప్రాపర్టీస్ అనే ఉంటుంది. సో సగం వరకు గవర్నమెంట్ బిల్డింగ్సే ఉంటాయి. సో దానివల్ల చాలా జనరేట్ అవుతుంది. అండ్ ఇది రియల్ ఎస్టేట్ కింద కూడా పనికొస్తుంది. చాలా ప్రాపర్టీస్ అమ్ముతారు, కొంటారు. సో రియల్ ఎస్టేట్ వాళ్ళు ఇందులో ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. సో అట్లా చాలా రెవెన్యూ వచ్చింది. సో ఆయిల్ నుండి they have generated trading. దాని తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. కన్స్ట్రక్షన్ నుండి పెద్ద పెద్ద టవర్లు కట్టి చాలా ఫేమస్ అయ్యారు. దాని తర్వాత రియల్ ఎస్టేట్ వచ్చింది దీని ద్వారా.
ఆ తర్వాత టూరిజం. ఇప్పుడు ఇంత ఇంత మంచి కట్టడం వల్ల టూరిజం డెవలప్ అయింది. సో ఇప్పుడు బుర్జ్ ఖలీఫాని చూడడానికి నలుమూలల ప్రపంచవ్యాప్తంగా చాలా మంది వస్తారు. పర్ ఇయర్ ఒక 5 to 10 million పీపులే జస్ట్ చూడడానికే వస్తారు. అంత పెద్ద బిల్డింగ్ ఎట్లా కట్టారు, దాన్ని ఎట్లా ఉంటుంది, అక్కడ ఫౌంటైన్ షో ఏముంటుంది, దాని లుక్ ఎట్లా ఉంటుంది, దాని స్ట్రక్చర్ ఎట్లా ఉంటుంది, జస్ట్ చూడడానికే వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ బుర్జ్ అల్ అరబ్ మిగతా అవన్నీ చూసుకొని వెళ్తారు. సో టూరిజం అయితే మేజర్గా రీజన్ అనమాట. సో ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ట్రాన్స్పోర్ట్. రోడ్స్ ఎట్లా బిల్డ్ చేశారంటే, మన చిన్నప్పుడు గేమ్స్ ఆడుతున్నాం, కార్ రేసింగ్ అని, బైక్ రేసింగ్ అని, రోడ్స్ ఎట్లయితే ఉంటాయో యానిమేటెడ్గా సేమ్ అట్లనే ఉంటాయి ఇక్కడ కూడా. చాలా వరకు అయితే రోడ్స్ చాలా పెద్దగా ఉంటాయి. ఒక సైడ్ 5-6 లేన్స్ ఉంటాయి, కొన్ని చోట్ల 8 లేన్స్ ఉంటాయి, ఇటు 8 లేన్స్ అటు 8 లేన్స్ అంతా ఉన్నా కానీ కొన్ని కొన్ని చోట్ల ట్రాఫిక్ ఉంటుంది. సో ఏంటంటే ఇప్పుడు మన టోల్ గేట్స్ ఉంటాయి కదా, ఇంత మంచి రోడ్లు ఉంటాయి కాబట్టి టోల్ గేట్స్ పెట్టి కొన్ని చోట్ల ఆ టోల్ గేట్స్ క్రాస్ అయిన ప్రతిసారి మనకు డబ్బులు కట్ అవుతాయి. ఒక టోల్ గేట్కి 4 dirhams ఎంత అవుతాయి, అట్లా కొన్ని టోల్స్ ఉంటాయి. సో ఈ టోల్ గేట్స్ పాస్ అవ్వడం వల్ల ఇట్లా జస్ట్ పాస్ అవ్వగానే 4 dirhams cut అవుతాయి. అట్లా నీకు కొన్ని మిలియన్ల కార్స్ పాస్ అవుతాయి రోజు, టోల్ గేట్స్ అటు ఇటు పాస్ అవుతుంటాయి. సో మీరే చూసుకోండి ఎంత రెవెన్యూ జనరేట్ అవుతుంది. సో రోడ్స్ వల్ల, ట్రాన్స్పోర్ట్ వల్ల ఇన్కమ్ వచ్చింది, మనకు ట్రేడింగ్ వల్ల వచ్చింది, ఈ రియల్ ఎస్టేట్ వల్ల వచ్చింది, టూరిజం వల్ల వచ్చింది. సో ఈ ఒక్క ఆయిల్ వల్ల కరెక్ట్ విజన్ ఉండడంతో, కరెక్ట్ తెలివి ఉండడంతో ఇంతగానం డెవలప్ అవ్వడం వీళ్ళకు సాధ్యమైంది. అండ్ ఇంకొక రీజన్
ఆగా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు పైసలు ఉన్నాయనుకో, ఎవరైనా కావచ్చు. ఆయిల్ ఉంది, ఫుల్ పైసలు వచ్చినాయి, ఎవరైనా రిచ్ కావచ్చు.
అవునా మనోడు అన్నది ఏంటంటే, ఇప్పుడు దుబాయ్ కంటే ముందు చాలా కంట్రీస్కి, ఆఫ్రికాలో కొన్ని కంట్రీస్కి అయితే ఆఫ్రికాలో ఆయిల్ ఎంత ఆయిల్ ఉందని అంటే దుబాయ్ కంటే డబుల్ త్రిబుల్ ఆయిల్ ఉండే అంట.
అందులో పెద్ద గొప్ప ఏముంది చెప్పు.
చాలా రిచెస్ట్ కంట్రీ లెక్క మారే ఛాన్స్ ఉండే అంట వాటికి. చాలా చాలా ఆయిల్ ప్రొడ్యూస్ చేసేదంట. కాకపోతే ఇప్పటికి కూడా ఆఫ్రికాలో కొన్ని కంట్రీస్కి డెవలప్ అవ్వడానికి, లేకపోతే వేరే కంట్రీస్తో ఇంటరాక్ట్ అయ్యి డెవలప్మెంట్ పెంచుకోవడానికి ఇప్పటికీ స్ట్రగుల్ అవుతున్నారు. ఎందుకు ఎంత అన్ని రిసోర్సెస్ ఉన్నా కానీ ఎందుకు అవుతున్నారంటే కరెక్ట్ విజన్ లేకుండా, కరప్షన్ ఎక్కువ ఉండడం వల్ల కొన్ని కంట్రీస్లో డెవలప్ అవ్వలేకపోతారు. సో ఇది కూడా ఒక రీజన్ కావచ్చు. అంటే వాళ్ళ తప్పు అని అనట్లేదు, కాకపోతే వీళ్ళు ఎదగడానికి ఒక మంచి విజన్ అని, ఒక మంచి విజన్ ఉన్న లీడర్ కాబట్టి ఇంత ఫాస్ట్గా డెవలప్ అయింది. అండ్ అట్లాంటి స్టెప్స్ తీసుకున్నాడు కాబట్టి, రిస్కీ స్టెప్స్ తీసుకున్నాడు కాబట్టి చాలా బిల్డ్ అవ్వగలిగే వీళ్ళు. సో అంత మంచి లీడర్ కానీ అంత గట్సీ లీడర్ దొరకాలంటే చాలా కష్టం. సో అది మనకు అన్నీ ఉన్నంత మాత్రాన మనం అవ్వగలమని కాదు, అన్నీ ఉన్నా కానీ కరెక్ట్ విజన్ ఉండాలి. దొరికిందని ఆన్సర్ పోయిగా. సో అది. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే మన దుబాయ్కి ఇండియాకి చాలా ఇంట్రెస్టింగ్ కనెక్షన్ ఉంటుంది. మనకు చాలా సపోర్ట్ చేస్తారు. మోడీ కూడా చాలాసార్లు వచ్చిండు. మోడీకి ఎందుకంత సపోర్ట్ చేస్తారు అంటే మనం కూడా వీళ్ళకి చాలా అంటే ట్రేడింగ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా జరిగేది ఏంటంటే ఒకటి మనకు అండర్లైన్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఏంటంటే ఇక్కడ నుండి ముంబైకో సంథింగ్ ఎక్కడికో అండర్లైన్ వాటర్ కింద ట్రాన్స్పోర్టేషన్ మొత్తం ఇట్లా ఎన్క్లోజ్ చేసి లోపల నుండి ట్రైన్ పోయేటట్టు చేస్తారు. సో బుల్లెట్ ట్రైన్ కొన్ని గంటలలోనే ఇక్కడ నుండి ఇండియాకి అండర్ గ్రౌండ్ వాటర్లో నుంచి ట్రైన్ వస్తుందంట. సో ఆ ట్రైన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. సో దాంతోపాటు ప్యారలల్గా 2 పైప్ లైన్లు కూడా వేస్తారు. సో ట్రైన్ వెళ్తుంటుంది, సైడ్కి పైప్ లైన్స్ కూడా ఉంటాయి. ఇది ఎట్లా ఎందుకు చేసారంటే ఒక పైప్ లైన్ నుండి మనకు ఆయిల్ వస్తుంటుంది ఇండియాకి ఇక్కడ నుండి, ఇంకో పైప్ లైన్ నుండి ఫ్రెష్ వాటర్ అక్కడ నుండి ఇక్కడ దుబాయ్కి వస్తుంది. సో మనకు ట్రాన్స్పోర్ట్ నడుస్తుంది, ప్యాసింజర్స్ పోతున్నారు, అట్లా రెవెన్యూ వస్తుంది. వాళ్ళు మనకు ఆయిల్ సప్లై చేస్తారు, మన ఇండియా వాళ్ళు వీళ్ళకి ఫ్రెష్ వాటర్ సప్లై చేస్తారు. ఇక్కడ ఏంటంటే చాలా వరకు వాటర్ కొని తెచ్చుకుంటారు. వాటర్ ఇక్కడ దొరకవు, మొత్తం బీచెస్ ఉంటాయి కాబట్టి ఆ బీచెస్లో ఉన్న కూడా ఆర్టిఫిషియల్ వాటర్, అంటే వేరే దగ్గర నుంచి కంటైనర్లో తెప్పించుకొని పోసుకునే చాలా వరకు, లేకపోతే కాలువలలో నుండి లేకపోతే కనెక్షన్స్ పెట్టుకొని తెచ్చుకునే ఫ్రెష్ వాటర్ అంతగా ఉండవు. సో ఇవే ఫిల్టర్ చేసుకుని వాడుకునే పరిస్థితి ఉంటుంది అప్పుడప్పుడు. సో అట్లని ఫ్రెష్ వాటర్ ఒకటి ట్రేడింగ్ చేద్దామని చెప్పి మనకి అండర్ గ్రౌండ్ ఈ రైల్వే సిస్టమ్ ప్లస్ దాంతోపాటు ఆయిల్ మనకి సప్లై చేస్తూ వాటర్ తీసుకుంటున్నారు. సో ఇట్లాంటి ఫ్రెండ్లీ లెవెల్ అట్మాస్ఫియర్ మనం వాళ్ళతో మెయింటైన్ చేస్తున్నా కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తారు. అండ్ ఒక మంచి ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ ఏంటంటే దుబాయ్ షేక్ వాళ్ళ కొడుకు చిన్నప్పుడు అంటే గ్రాడ్యుయేషన్ టైంకి మన ముంబైలో ఢిల్లీలో కూడా చదువుకున్నాడంట. అక్కడ అయితే యూనివర్సిటీలో చిన్నగా సంథింగ్ ఏదో లొల్లు అయిందంట, అంటే చిన్న ఫైటింగ్ అయిందంట. ఫైటింగ్ అంటే ఆర్గ్యుమెంట్ అయింది. సో కొంచెం ఇన్సల్ట్ కాగానే షేక్ వాళ్ళ కొడుకు ఇక్కడికి వచ్చిన తర్వాత వెంటనే ఫోన్ చేసి దుబాయ్కి వచ్చేసి ఒక్క ఇండియన్ కూడా మన దుబాయ్లో ఉండొద్దు, అందరిని వెళ్ళగొట్టేసి నన్ను ఇన్సల్ట్ చేసి నాతో ఫైటింగ్ అయింది, ఇట్లా అందరి ముందు నా పరువు పోయిందని చెప్పి దుబాయ్కి చెప్పగానే దుబాయ్ షేక్ చెప్పగానే షేక్ ఏమన్నా చూసి ఒక చిన్న నవ్వు నవ్వి నైట్ బయటికి తీసుకెళ్ళినట్ట, కార్లో బయటికి తీసుకెళ్ళి 1:30 2 టైం కల్లా మిడ్ నైట్ టైం తీసుకెళ్ళి మొత్తం ఖాళీగా ఉంది చూపించిందంట. నీకు ఇప్పుడు ఏమనిపిస్తుంది రోడ్లు చూస్తుంటే అని అంటే మిడ్ నైట్ అయింది కదా అందరు పడుకున్నారు, రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి, మొత్తం క్లోజ్ అయిపోయినాయి అని చెప్పానంటే ఇండియన్స్ లేకపోతే మన దుబాయ్ కూడా అట్లనే ఉంటుంది, ఖాళీగా ఉంటుంది, బోసిపోయి ఉంటుంది, అట్రాక్షన్ ఉండదని చెప్పానంట. సో ఒక్క మాటతోని వాళ్ళ కొడుకు ఇంకా రిప్లై లేదు. సో అంత మంచి కనెక్షన్ ఉంటుంది. సో అంత మంచిగా ట్రీట్ చేస్తున్నారు కాబట్టి చాలా మంది ఇండియన్స్ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. దుబాయ్ వాళ్ళతో చాలా మంచి కనెక్షన్స్ ఉంటాయి మన గవర్నమెంట్ కూడా. సో అదే రీజన్. సో ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే నేను చాలా రీసెర్చ్ చేసి చెప్తాను. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.